ఆరో విడత ఎన్నికల ప్రచారానికి నేటితో ముగియనున్న గడువు. ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్న ప్రధాన పార్టీలు. యుపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధానమంత్రి, భారత్లో బలమైన మోదీ ప్రభుత్వం ఉందని స్పష్టీకరణ. ప్రధాన రాజకీయ పక్షాల ప్రచార సరళిని ఆక్షేపించిన ఈసీ, నేతల ప్రచార శైలిలో మార్పులు రావాలంటూ బీజేపీ, కాంగ్రెస్కు నోటీసులు జారీ. ధాన్యం కొనుగోళ్లపై అధికార, ప్రతిపక్షాల పరస్పర విమర్శలు. ఎంత ధాన్యాన్నైనా కొనుగోలు చేస్తామని కిషన్ రెడ్డి వెల్లడి. బోనస్ విషయంలో రైతులను కాంగ్రెస్ సర్కారు మోసం చేస్తోందన్న హరీష్ రావు. సన్నవడ్ల సాగును పెంచేందుకే 500 రూపాయల బోనస్ ప్రకటించామన్న మంత్రి తుమ్మల. మిల్లర్ల దోపిడీపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో రైతులకు లబ్ధి చేకూరిందని వెల్లడి. రైల్వే కోల్ కారిడార్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు. రామగుండం నుంచి మణుగూరు వరకు నిర్మాణం. రాష్ట్రంలో 15 వేల అంగన్వాడీల ఉన్నతీకరణ. భవనాలన్నింటికీ ఒకే రంగు, ఒకే డిజైన్ కార్యాచరణ రూపొందించిన శిశు సంక్షేమ శాఖ. గతేడాది 49 వేల కోట్ల ద్రవ్యలోటు. కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన కాగ్. రైతుల కోసం రాష్ట్రంలో రేపు విత్తన మేళా. తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మేలైన వంగడాలపై అవగాహన. ఇండియా కూటమికి సరైన నాయకుడు లేడన్న అమిత్ షా, చొరబాట్లను ఆపే శక్తి వారికి లేదని పశ్చిమ బెంగాల్ ప్రచారంలో వెల్లడి. నిర్మల్ సారంగపూర్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా, పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం. ఎల్బీ నగర్, మలక్పేట్, రామంతపూర్, అంబర్పేటలో చిరుజల్లులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం. రాష్ట్రంలో నేడు రేపు తేలికపాటి వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో సచిన్ ఖిలారీకి స్వర్ణం. షాట్పుట్లో ఇనుపగుండును 16.30 మీటర్లు విసిరి రికార్డు. ఐపీఎల్ నుంచి నిష్క్రమించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ చేతిలో పరాజయం.